భక్తులకు ఓ అద్భుత అనుభూతి కలిగించే గృష్నేశ్వర్ ఆలయం మహారాష్ట్రలోని ఎల్లోరా గుహల సమీపంలో ఉంది. ఇది 12 జ్యోతిర్లింగాల్లో చివరిదిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయానికి ఘుష్మేశ్వర్ ఆలయం అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం గ్రీష్మ అనే భక్తురాలు భర్త మరణంతో దిగులుగా శివుని ఉపాసన చేస్తుంది. తన భర్తను తిరిగి బతికించమని ఆమె తీవ్రంగా తపస్సు చేస్తుంది. శివుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమై భర్తకు ప్రాణం కలిగించాడట. అక్కడే శివుడు జ్యోతిర్లింగంగా వెలిసినందున ఆ స్థలాన్ని గృష్నేశ్వర్ అనే పేరుతో పిలవడం ప్రారంభమైంది. ఈ ఆలయం 13వ శతాబ్దంలో నిర్మించబడినట్టు చరిత్ర చెబుతోంది. కాని క్రమంగా అవమానాలు, దాడుల వల్ల ఇది ధ్వంసమైంది. అనంతరం మహారాణి అహిల్యాబాయ్ హోల్కర్ ఈ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించారు. ఆమె కేవలం ఈ ఆలయం మాత్రమే కాదు, సోమనాథ్, కాశీ విశ్వనాథ్, మహాకాళేశ్వర్ వంటి ఎన్నో జ్యోతిర్లింగాల పునర్నిర్మాణానికి కారణమయ్యారు. గృష్నేశ్వర్ ఆలయం దక్కన్ శిల్పకళలో ఒక అద్భుతం. ఇది ఎర్ర రాళ్లతో నిర్మించబడింది. గోపురం పైభాగంలో శివతత్వాన్ని ప్రతిబింబించే శిల్పాలు, దేవతా విగ్రహాలు కనిపిస్తాయి. ఆలయంలో ప్రధాన గర్భగృహంలో శివలింగం ఉంది. అది చాలా పవిత్రంగా భావించబడుతుంది. ఇక్కడ పూజలు రోజు రెండుసార్లు జరుగుతాయి. ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శిస్తే శివుని ఆత్మ సాన్నిధ్యాన్ని అనుభవించగలమన్నది భక్తుల నమ్మకం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, భక్తి, భరోసా, శివానుగ్రహానికి నిలువెత్తు చిహ్నం. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి.